Hello friends, how are you? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చింది. ఎందుకంటే ఒక నాలుగు రోజుల క్రితం మన హీరో శివాజీ గారు కొన్ని మాట్లాడిన మాటలను జనాలు కాంట్రవర్సీ చేస్తున్నారు. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేముందండి, తప్పు లేదుగా, కరెక్ట్గా అని చెప్పాడు. కాకపోతే కొంచెం ఆయన మాట్లాడే విధానం తప్పు. అదేంటంటే ఆ మాట్లాడే విధానం కొంచెం తప్పు అనమాట. సామాన్లు జా కనపడకుండా ఉండాలి అది అనే పదం యూజ్ చేశారు కదా, ఆ పదం మాత్రం కొంచెం తప్పు. కానీ మాట్లాడిన మాట మాత్రం కరెక్ట్ అండి. ఒళ్ళంతా శరీరం కనపడేటట్లు ఇప్పుడు అలా ఉంటే మగవాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందంటే, మగవాళ్ళ బుద్ధి మంచిది కాదు. ఆడవాళ్ళు మేము ఏ డ్రెస్ అయినా వేసుకుంటాం, చూసేవాళ్ళ దృష్టి లోపం ఉంది అని అంటున్నారు. చూసేవాళ్ళ దృష్టిలో కాదండి, మగవాడు అని తర్వాత ఆడదాన్ని చూసే చూపులోనే వంకర చూపు ఉంటుంది అన్నమాట. అది మామూలుగా శారీ వేసుకున్నా లేకపోతే పంజాబీ డ్రెస్ వేసుకున్నా చక్కగా ఒళ్ళు కనపడకుండా శరీరం మీద దుస్తులు వేసుకుంటే అసలు మగవాడి దృష్టి ఊరిని అలా చూసి అలా వెళ్ళిపోద్ది అనమాట. పట్టించుకోరు, ఇక ఆ అమ్మాయి గురించి పట్టించుకోరు. ఆహా డ్రెస్ బాగుంది, అమ్మాయి బాగుంది అనుకుంటారు. అదే మీ అవయవ సౌందర్యాలన్నీ కనపడే విధంగా మీరు డ్రెస్ వేసుకుంటే ప్రతి ఒక్క మగవాడు పదిహేను సంవత్సరాల అబ్బాయి దగ్గర నుంచి తొంభై ఐదు సంవత్సరాల ముసలివాడి దాకా ప్రతి ఒక్కరి చూపు మీ మీదే ఉంటుంది. ఇక మేము బట్టలు వేసుకోకూడదా, మా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటామంటే అది మీ ఇష్టం. జరిగే ఘోరాలు జరుగుతూ ఉంటాయి, జరిగే నేరాలు జరుగుతూ ఉంటాయి, అదంతా మీ ఇష్టం. మా మద్దతు శివాజీ గారికి ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే కొంచెం ఆ మాట్లాడిన విధానం కొంచెం బాగలేదు. ఆ మాట్లాడిన విధానం కూడా బాగుంటే అంతా బాగుండేది. కాకపోతే ఆ మాట్లాడే విధానం మాత్రం తప్పే. ఆ తప్పుకు ఆల్రెడీ శివాజీ గారు క్షమాపణలు కూడా చెప్పేశారు. మరి ఎందుకింత ఇలా లాగుతున్నారో అర్థం కావట్లేదు. మన దేశం పవిత్రమైన భారతదేశం, ఎన్నో సాంస్కృతిక ఎన్నో భాషలకు కులమత భేదాలకు అతీతంగా ప్రతి దేశంలో అన్ని దేశాల్లో కంటే మన దేశం చాలా గౌరవమైన దేశం. మరి అలాంటి గౌరవమైన దేశంలో స్త్రీని సంస్కరించే పద్ధతి ఉంది, స్త్రీని చాలా వినయంగా చూసే పద్ధతి ఉంది. మరి మీ ఇష్టం అదంతా, ఎందుకంటే మీ శరీరం మీ ఇష్టం. మంచిగా ఉంటే అందరూ మంచిగా చూస్తారు, చెడు దుస్తులు వేసుకుంటే అందరూ చెడు దృష్టితో చూస్తారు. ఇది నా అభిప్రాయం. ఓకే.